అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి మీకు హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం మిథున రాశివారు ఆగస్టు 16, 17, 18, 19 తేదీలలో ఎదుర్కోబోయే ఫలాలు తెలుసుకుందాం. మీ జీవితంలో ఆనందం, శాంతి, ఐశ్వర్యం నిండాలని, శ్రీ మహావిష్ణు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే Astrologer Balaji ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు లార్డ్ విష్ణు అని కామెంట్ చేసి మీ భక్తిని తెలియచేయండి. మరి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు తప్పక చూడండి.
మిథున రాశి స్వభావం మంచి చెడు. మిథున రాశివారు సాధారణంగా బుధ గ్రహానికి అధీనంగా ఉంటారు. బుధుడు జ్ఞానానికి, మాటల చాతుర్యానికి, వాణిజ్యానికి ప్రతీక. ఈ రాశివారు ఎక్కువగా బుద్ధి ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ కొన్నిసార్లు భావోద్వేగం ఆధారంగా కూడా ముందుకు వెళ్తారు. మంచి లక్షణాలు. మిథున రాశివారికి తెలివితేటలు సహజసిద్ధంగా ఉంటాయి. వారు ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించగలరు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. ఉదాహరణకు ఒక మిథున రాశి వ్యక్తి కొత్త టెక్నాలజీ, కొత్త వ్యాపారం లేదా కొత్త నైపుణ్యం నేర్చుకోవడంలో పెద్దగా ఇబ్బంది పడరు. మాటలలో మాధుర్యం వీరి మరో ప్రత్యేకత. ఇతరులతో మాట్లాడేటప్పుడు వీరు అన్యోన్యంగా మాట్లాడతారు. అందువల్ల స్నేహాలను సులభంగా ఏర్పరచుకుంటారు. స్నేహ సంబంధాలలో చురుకుదనం వల్ల వీరు ఎక్కడికి వెళ్ళినా పరిచయాలు పెంచుకుంటారు. చెడు లక్షణాలు. మిథున రాశి వారికి నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం కలుగుతుంది. ఇది కొన్నిసార్లు అవకాశాలను కోల్పోవడానికి కారణమవుతుంది. ఒకేసారి అనేక పనులు మొదలు పెడతారు. కానీ వాటిలో కొన్నింటిని పూర్తిగా ముగించకపోవడం జరుగుతుంది. ఉదాహరణకు ఒక మిథున రాశి వ్యక్తి 3 కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టి ఆఖరికి ఒక్కదానినే సక్రమంగా పూర్తి చేయకపోవడం సాధారణం. కొన్నిసార్లు ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం వల్ల వారు తమ ప్రతిభను పూర్తిగా చూపించలేరు. ఈ లక్షణం ముఖ్యంగా శని లేదా కేతు ప్రభావం ఉన్నప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది. మిథున రాశివారికి ఈ మంచి చెడు లక్షణాల మిశ్రమం జీవన ప్రయాణంలో ఒక ప్రత్యేకతను ఇస్తుంది. ఈ లక్షణాలను సరిగా వినియోగించుకోగలిగితే వారు జీవితంలో పెద్ద విజయాలు సాధించగలరు. రోజువారీ ఫలితాలు. ఆగస్టు 16 శనివారం. ఈ రోజు మీకు స్నేహితుల సహాయం లభిస్తుంది. గతంలో మీరు చేసిన మంచి పనుల ఫలితం ఈ రోజు మీకు సహకారం రూపంలో వస్తుంది. స్నేహితులు లేదా పరిచయస్తులు మీ పనిని సులభతరం చేస్తారు. అయితే పెద్ద ఆర్థిక నిర్ణయాలను ఈరోజు వాయిదా వేసుకోవడం మంచిది. శనిగ్రహ ప్రభావం కారణంగా కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం ఈరోజు శుభం కాదు.
మీలో కొంత ఆందోళన ఉండవచ్చు. కానీ ఉదయం 10 గంటల తర్వాత పరిస్థితి కొంత మెరుగవుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు లేదా పూజలు చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగస్టు 17 ఆదివారం. ఈరోజు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. పాత స్నేహితుడు లేదా బంధువు నుండి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత జీవితంలో ఆనందం పెరుగుతుంది. ఆధ్యాత్మికత వైపు ఆకర్షణ పెరిగి మీరు దేవాలయ దర్శనం లేదా పూజా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఈరోజు ఉదయం 8 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు శుభ సమయం. కుటుంబంలో చిన్నపాటి వేడుక లేదా స్నేహితులతో కలయిక జరగవచ్చు. ఆరోగ్యపరంగా కూడా ఈరోజు అనుకూలం. గతంలో ఉన్న ఏదైనా చిన్న సమస్య ఈరోజు సర్దుబాటవుతుంది. ఆగస్టు 18 సోమవారం. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంస లభించే అవకాశం ఉంది. మీరు చేసిన కృషి ఈరోజు గుర్తింపును పొందుతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. కానీ షరతులను బాగా చదివి సంతకం చేయడం అవసరం. ఆరోగ్యానికి చిన్న జాగ్రత్త అవసరం. ముఖ్యంగా జీర్ణ సమస్యలు లేదా తలనొప్పి ఉండే అవకాశం ఉంది. మీలో ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. కానీ దానిని సక్రమ దిశలో వినియోగించాలి. ఉదయం 11 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ముఖ్యమైన పనులు పూర్తి చేయడం మంచిది. ఆగస్టు 19 మంగళవారం. ఈరోజు ఆర్థిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. మీ కృషి ఫలితంగా డబ్బు ప్రవాహం పెరుగుతుంది. అయితే వాదోపవాదాలను తప్పించుకోవాలి. మంగళగ్రహ ప్రభావం వల్ల కోపం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా సహోద్యోగులు లేదా వ్యాపార భాగస్వాములతో శాంతంగా మాట్లాడాలి. కుటుంబంలో కూడా చిన్నపాటి తగాదాలు జరగవచ్చు. కానీ మీరు ఓపికతో ఉంటే పరిస్థితి సర్దుబాటవుతుంది. సాయంత్రం తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం మానసిక ప్రశాంతతని ఇస్తుంది. వ్యక్తిగత జీవితం. ఈ 4 రోజులలో మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబంలో కొంత కలహం ఉన్నా మీ సహనం శాంతి తేవడంలో సహాయపడుతుంది. మిథున రాశివారు సాధారణంగా మాటలతో సమస్యలను పరిష్కరించగలరు. ఈ సమయంలో ఆ నైపుణ్యం మరింత అవసరం. మీరు తీసుకునే నిర్ణయాలు అందరినీ సంతోషపరుస్తాయి. ఉదాహరణకు 17న మీరు ఒక కుటుంబ సమస్యలో మధ్యవర్తిగా వ్యవహరించి అందరినీ కలిపే అవకాశం ఉంది. ప్రేమ మరియు స్నేహ సంబంధాలలో కొంత పరీక్ష ఎదురవుతుంది. ఒకవేళ ఎవరైనా మీ మాటను తప్పుగా అర్థం చేసుకుంటే వెంటనే స్పష్టత ఇవ్వడం మంచిది. ఈ కాలంలో మీరు సహనం, ఓర్పు, నిజాయితీతో ఉంటే మీ వ్యక్తిగత సంబంధాలు బలోపేతమవుతాయి.
అలాగే మీరు గతంలో చేసిన కృషి ఈ 4 రోజులలో వ్యక్తిగత ఆనందం రూపంలో మీకు తిరిగి వస్తుంది. ముఖ్యంగా ఆదివారం మరియు సోమవారం రోజులు కుటుంబ సంతోషానికి అనుకూలంగా ఉంటాయి.
ప్రేమ సంబంధాలు. ఈ 4 రోజుల్లో మిథున రాశివారు ప్రేమ సంబంధాలలో కొంత పరీక్షకు లోనవుతారు. ముఖ్యంగా ఆగస్టు 16 మరియు 19 తేదీలలో ప్రియుడి లేదా ప్రియురాలి పట్ల అనుమానాలు పెరిగే అవకాశం ఉంది. దీనికి ప్రధాన కారణం మంగళగ్రహం ప్రతికూల దృష్టి. మంగళుడు సంబంధాలలో ఆవేశం, అనుమాన భావనను పెంచుతాడు. ఈ ప్రభావం వల్ల సింపుల్ విషయాలను కూడా పెద్ద సమస్యగా భావించే అవకాశం ఉంది. ఉదాహరణకు, భాగస్వామి ఒక కాల్కు సమాధానం ఇవ్వకపోతే వెంటనే ప్రతికూలంగా ఆలోచించడం లేదా వారు చెప్పిన మాటలలో దాగిన అర్థం వెతకడం జరగవచ్చు. ఇది సంబంధాన్ని దెబ్బతీయగలదు. మిథున రాశివారు సాధారణంగా మాటలలో నైపుణ్యం కలిగినవారు. ఈ లక్షణాన్ని ఈ కాలంలో సద్వినియోగం చేసుకుంటే సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. ఓపెన్గా మాట్లాడటం, ఒకరినొకరు అర్థం చేసుకోవటం ఈ 4 రోజుల మంత్రం. మీరు మీ భాగస్వామితో నేరుగా మాట్లాడి మీ ఆలోచనలను స్పష్టంగా చెప్పడం ద్వారా అనవసరమైన అపార్థాలను నివారించవచ్చు. ప్రేమ సంబంధాలలో సానుకూలతను పెంచడానికి సూచనలు. ప్రతిరోజు కనీసం 15 నిమిషాలు ఒకరితో ఒకరు ఎటువంటి డిస్ట్రాక్షన్ లేకుండా మాట్లాడటం, ఒకరికొకరు చిన్న చిన్న సర్ప్రైజులివ్వడం, ఉదాహరణకు ఒక ప్రేరణాత్మక సందేశం పంపడం. మంగళవారం నాడు హనుమాన్ ఆలయం దర్శనం చేసి ఎరుపు పువ్వులు సమర్పించడం. ఈ 4 రోజుల్లో మీరు సహనం, పారదర్శకత పాటిస్తే సంబంధం మరింత బలోపడుతుంది. లేదంటే అనవసరమైన చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారే ప్రమాదం ఉంటుంది. వివాహిత జీవితం. వివాహిత మిథున రాశివారికి ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ ఉన్నప్పటికీ కొన్ని రోజుల్లో స్వల్ప విభేదాలు రావచ్చు. ఆగస్టు 16 మరియు 19 తేదీలలో మంగళగ్రహం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రభావం వల్ల కోపం, ఆవేశం పెరిగి చిన్న విషయాలపైనే వాదోపవాదాలు జరగవచ్చు. భార్యాభర్తల మధ్య సంబంధం ఒక సున్నితమైన దారంలాంటిది. దానిని గట్టిగా లాగితే తెగిపోతుంది, వదిలేస్తే సడలిపోతుంది. ఈ సమయంలో మీరు దానిని సమతుల్యం చెయ్యాలి. ఉదాహరణకు, భాగస్వామి మీకు నచ్చని విధంగా మాట్లాడితే వెంటనే ప్రతిస్పందించకుండా కొంత సమయం గడిచాక శాంతంగా చర్చించండి. మంగళవారం వరకు ఓర్పుతో ఉంటే బుధుడు మరియు శుక్రగ్రహం సానుకూల ప్రభావం చూపి మళ్లీ ప్రేమ, శాంతి నెలకొంటాయి. శుక్రగ్రహం అనుకూలంగా ఉండడంతో మంగళవారం సాయంత్రం తర్వాత మీరు ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని మరింత సన్నిహితమవుతారు.
వివాహ జీవితాన్ని మెరుగుపరచడానికి సూచనలు: ప్రతిరోజూ ఉదయం ఒకరికొకరు చిరునవ్వుతో మాట్లాడటం, పసుపు పువ్వులతో ఇంట్లో అలంకరణం చేయటం, శనివారంనాడు శని సంబంధ పూజలు చేసి నల్ల నువ్వులు దానం చేయటం. భార్యాభర్తల మధ్య ఈ సమయంలో సహనం, గౌరవం, అర్థం చేసుకోవటం ఉంటే చిన్నపాటి విభేదాలు తేలికగా తొలగిపోతాయి. గ్రహస్థితి మరియు గ్రహ ఫలితాలు. మిథున రాశి అధిపతి బుధుడు ఈ వారం అనుకూల స్థితిలో ఉన్నాడు. బుధుని సానుకూలత మీ ఆలోచనా శక్తి, కమ్యూనికేషన్ నైపుణ్యాన్ని పెంచుతుంది. ఇది ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, విద్యలో మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ వారం రెండు ప్రధాన గ్రహాల ప్రభావం జాగ్రత్త అవసరమని సూచిస్తోంది: శని మరియు మంగళ. శని ప్రభావం. శని మీ రాశి నుండి అష్టమ స్థానంలో ఉండటం వల్ల కొన్ని ఆలస్యాలు, అనుకోని ఆటంకాలు రావచ్చు. ఉదాహరణకు, మీరు ప్రణాళిక చేసిన పనులు వాయిదా పడటం లేదా ఒక ముఖ్యమైన ఫైల్ ఆమోదం ఆలస్యం కావటం. ఈ సమయంలో సహనం అవసరం. శని శ్రద్ధగా కృషి చేసేవారికి ఎప్పటికీ ఫలితమిస్తాడు, కానీ త్వరగా ఇవ్వడు. మంగళ ప్రభావం. మంగళుడు మీ రాశిపై ప్రతికూల దృష్టి పెట్టడం వల్ల కోపం, ఆతృత పెరుగుతుంది. మంగళవారం ఈ ప్రభావం గరిష్టంగా ఉంటుంది. ఈ రోజున మీరు తీసుకునే త్వరిత నిర్ణయాలు తప్పు దిశలో వెళ్లే అవకాశం ఉంది. కాబట్టి ఆ రోజు ప్రధాన ఆర్థిక, వాణిజ్య మరియు కుటుంబ నిర్ణయాలను వాయిదా వేయటం మంచిది. సమతుల్యం కోసం జ్యోతిష్య సూచనలు. శనివారం నాడు నల్ల నువ్వులు లేదా నల్ల వస్త్రాలు దానం చేయటం. మంగళవారం నాడు ఎరుపు పువ్వులు, ఎరుపు వస్త్రం హనుమాన్ ఆలయంలో సమర్పించడం. బుధవారం నాడు తులసితీర్థం సేవించడం, పచ్చని వస్త్రం ధరించడం. గ్రహస్థితి ప్రకారం ఈ వారం మీరు బుధుని సానుకూల శక్తిని ఉపయోగించి శని మరియు మంగళ ప్రతికూల ప్రభావాన్ని తగ్గిస్తే మీ పరిసికత, వృత్తి, ఆర్థిక జీవితంలో గణనీయమైన పురోగతి సాధించవచ్చు.
విద్య. మిథున రాశి విద్యార్థులకు ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలిస్తాయి. ముఖ్యంగా 17వ తేదీ ఆదివారం మరియు 18వ తేదీ సోమవారం రోజులు కొత్త విషయాలు నేర్చుకోవడంలో ప్రత్యేక అనుకూలత కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు చదివే ప్రతి విషయం మేధస్సులో సులభంగా ముద్రపడుతుంది. పాఠశాల విద్య, కళాశాల విద్య, టెక్నికల్ కోర్సులు లేదా ఆన్లైన్ క్లాసులు ఏవైనా సరే మీరు పెట్టే కృషి ఫలితం సానుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ రోజుల్లో కొత్త మాక్ టెస్టులు రాయడం, పాత ప్రశ్నపత్రాలు ప్రాక్టీస్ చేయడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. 17, 18 తేదీలలో మానసిక ఏకాగ్రత ఎక్కువగా ఉండే అవకాశముంది కాబట్టి క్లిష్టమైన సబ్జెక్టులను ఆ రోజుల్లోనే చదవడం మంచిది. కాని శనిగ్రహ ప్రభావం వల్ల 16వ తేదీ శనివారం కొంత మానసిక అస్థిరత కలగవచ్చు. ఫోన్, సోషల్ మీడియా, టీవీ వంటి దృష్టి మరల్చే అలవాట్లు తగ్గించకపోతే చదువులో అంతరాయం కలుగుతుంది.
19వ తేదీ మంగళవారం మంగళ ప్రభావం వల్ల కొంత ఆతురత కలగవచ్చు. అది తప్పులు చేయించే అవకాశముంది. కాబట్టి ఆ రోజు పునర్విమర్శ, రివిజన్కి ప్రాధాన్యమివ్వడం మంచిది. ఉన్నత విద్య లేదా విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్నవారు ఈ సమయంలో కొత్త సమాచారం, స్కాలర్షిప్ అవకాశాలు లేదా అప్లికేషన్ ప్రాసెస్లో మంచి ముందడుగు వేయవచ్చు. ఒక గురువు లేదా సీనియర్ సలహా ఈ రోజుల్లో ఎంతో ఉపయోగపడుతుంది. విద్యలో విజయానికి సూచన: ప్రతిరోజూ కనీసం 10 నిమిషాలు ధ్యానం చేయడం, బుధుని కోసం ఓం బుద్ధాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది, మేధస్సు పదునవుతుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ 4 రోజులు మిథున రాశి వారికి చిన్నపాటి జాగ్రత్త అవసరం. ముఖ్యంగా తలనొప్పి, మానసిక ఒత్తిడి, కంటి అలసట వంటి సమస్యలు వచ్చే అవకాశముంది. 16వ తేదీ శనివారం మరియు 19వ తేదీ మంగళవారం మానసిక ఒత్తిడి ఎక్కువ కావచ్చు. అది నిద్రలేమి లేదా చిరాకు రూపంలో బయటపడుతుంది. ఆగస్ట్ 17, 18 తేదీలలో శరీరశక్తి సాధారణంగా బాగానే ఉంటుంది. కానీ సుదీర్ఘంగా కూర్చుని చదవడం లేదా పనిచేయడం వల్ల మెడ, భుజాలలో నొప్పి వచ్చే అవకాశముంది. కాబట్టి చిన్న చిన్న విరామాలు తీసుకుంటూ వ్యాయామం చేయాలి. ఆహారంలో సమతుల్యత చాలా ముఖ్యం. ఈ వారం ఎక్కువగా గ్రీన్ టీ, వేడినీరు, పండ్లరసం త్రాగడం ద్వారా టాక్సిన్స్ బయటపోతాయి. మసాలా, అతి తీపి లేదా ఎక్కువ నూనె కలిగిన ఆహారం తగ్గించడం మంచిది. మంగళ ప్రభావం వల్ల 19వ తేదీన కొంత రక్తపోటు పెరగవచ్చు లేదా కోపం వల్ల హార్ట్బీట్ వేగంగా అవ్వవచ్చు. అలాంటి సమయంలో లోతైన శ్వాస తీసుకోవడం, కొద్దిగా నిశ్శబ్దంలో ఉండడం శ్రేయస్కరం. ఆరోగ్యానికి సూచన: ఉదయం సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేయడం, విష్ణు సహస్రనామం వినడం శరీరానికి, మనసుకు శాంతి ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి. మిథున రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం పెరగడం ఖాయమైనా ఖర్చులు కూడా అనూహ్యంగా పెరిగే అవకాశముంది. ముఖ్యంగా 18వ తేదీ సోమవారం వ్యాపారస్తులకు కొత్త ఆర్డర్లు, కొత్త క్లయింట్లు వస్తారు. ఉద్యోగస్తులకు ఇన్సెంటివ్లు లేదా బోనస్లు వచ్చే అవకాశముంది. కానీ 16వ తేదీ శనివారం మరియు 19వ తేదీ మంగళవారం కొన్ని అనవసర ఖర్చులు తప్పవు. కుటుంబ అవసరాలు, స్నేహితుల కోసం చేసే ఖర్చులు లేదా ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడం వంటివి అనుకోకుండా జరగవచ్చు. పెట్టుబడుల విషయంలో ఈ వారం జాగ్రత్త అవసరం. స్టాక్ మార్కెట్, క్రిప్టో లేదా పెద్ద పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కనీసం 20వ తేదీ తర్వాతే పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విదేశీ లావాదేవీలు లేదా విదేశాల నుండి వచ్చే డబ్బు ఆలస్యంగా రావచ్చు, కానీ అది తప్పకుండా వస్తుంది. ఈ వారం మీరు చేసే సేవింగ్ ప్లాన్ భవిష్యత్తులో మీకు పెద్ద సహాయం చేస్తుంది. ఆర్థిక శ్రేయస్సు కోసం సూచన: గురువారం రోజున పసుపు రంగు వస్త్రం ధరించడం, శ్రీ మహావిష్ణువు ఆలయంలో పసుపు పూలు సమర్పించడం ఆర్థిక స్థిరత ఇస్తుంది. ఉద్యోగం మరియు వ్యాపారం.
ఈ 4 రోజులలో మిథున రాశి వారికి ఉద్యోగం మరియు వ్యాపార రంగాలలో సమతుల్యంగా కాని కొన్ని ప్రత్యేకమైన అవకాశాలతో కూడిన సమయం ఉండబోతుంది. ఉద్యోగస్తులకు 18వ తేదీ సోమవారం అత్యంత శుభప్రదమైన రోజు. ఈ రోజున మీ పనికి సంబంధించిన ఒక శుభవార్త రావచ్చు. అది పదోన్నతి, వేతన వృద్ధి, ప్రాజెక్ట్ విజయవంతం కావటం లేదా పై అధికారుల ప్రశంస రూపంలో ఉండవచ్చు. కొంతకాలంగా నిలిచిపోయిన పనులు, అడ్డంకులు ఉన్న ప్రాసెస్లు సజావుగా పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. 17వ తేదీ ఆదివారం ఉద్యోగ సంబంధిత పనుల్లో ఎక్కువగా ప్రణాళికలతో గడపటం మంచిది. కొత్త ప్రాజెక్టుల కోసం డాక్యుమెంట్లు సిద్ధం చేయటం, మీ ప్రొఫైల్ను అప్డేట్ చేయటం, నెట్వర్కింగ్ చేయటం లాంటి పనులు ఈ రోజున మంచి ఫలితాలు ఇస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి 19వ తేదీ మంగళవారం ప్రత్యేకంగా లాభదాయకమైన రోజు. ముఖ్యంగా రిటైల్, ఫుడ్, ట్రేడింగ్, కన్సల్టెన్సీ మరియు ఎగుమతి దిగుమతి రంగాల్లో ఉన్నవారు అనుకోని లాభాలను చూడవచ్చు. కొత్త కాంట్రాక్టులు, భాగస్వామ్యాలు లేదా పెద్ద ఆర్డర్లు రావడానికి అవకాశం ఉంది. కొంతకాలంగా మీరు పెట్టుబడి పెట్టిన ప్రాజెక్ట్ ఈ రోజున ఆదాయం ఇవ్వవచ్చు. కానీ 16వ తేదీ శనివారం మరియు 19వ తేదీ మంగళవారం వ్యాపార నిర్ణయాలు తీసుకునే సమయంలో జాగ్రత్త అవసరం. మంగళ ప్రభావం వల్ల తొందరపాటు నిర్ణయాలు తర్వాత నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఒప్పందాలపై సంతకం చేసే ముందు న్యాయపరమైన విషయాలను పూర్తిగా పరిశీలించడం అవసరం. ఉద్యోగస్తులు మరియు వ్యాపారులు రెండు వర్గాల వారికి ఈ కాలంలో సమయపాలన చాలా ముఖ్యం. సమయానికి పనులు పూర్తి చేస్తే మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఆలస్యం చేస్తే మేలు జరిగే అవకాశాలు వాయిదా పడవచ్చు. పరిహారాలు. ఈ కాలంలో గ్రహస్థితి ప్రభావం బలంగా ఉండటం వల్ల కొన్ని చిన్న చిన్న ప్రతికూలతలు కనిపించవచ్చు. వీటిని తగ్గించటానికి మరియు మీకు శుభఫలితాలు పెంచటానికి కొన్ని సులభమైన కానీ శక్తివంతమైన పరిహారాలు ఉపయోగపడతాయి. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి పరిశుభ్రంగా కూర్చుని ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 108 సార్లు జపించడం చాలా శుభప్రదం. ఈ మంత్రం నారాయణుని అనుగ్రహాన్ని పొందే శక్తివంతమైన సాధనం. దీన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే మానసిక శాంతి, ఏకాగ్రత, ఆర్థిక స్థిరత్వం కలుగుతాయి. బుధవారం రోజున పచ్చని వస్త్రాలు ధరించటం బుధగ్రహానికి సంబంధించిన శుభఫలితాలను పెంచుతుంది. బుధుడు మిథున రాశి అధిపతి కావటంతో అతని అనుకూలత మీ విద్య, వ్యాపారం, ఉద్యోగం మరియు ఆర్థిక స్థితిపై సానుకూల ప్రభావం చూపుతుంది. అదేవిధంగా విష్ణు దేవాలయంలో పసుపు పువ్వులు సమర్పించడం అత్యంత మంగళప్రదం.
పసుపు పువ్వులు గురుగ్రహానికి ప్రీతిపాత్రమైనవి. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయటమే కాక కుటుంబంలో శాంతి, ఐకమత్యాన్ని పెంచుతుంది. ముగింపు. శ్రీ మహావిష్ణు మంత్రం. మిథునరాశి వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సవాళ్లు తప్పవు. వాటిని సులభంగా అధిగమించి శుభఫలితాలను మరింత పెంచడానికి శ్రీ మహావిష్ణు మంత్రం అత్యంత శక్తివంతమైన సాధనమవుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం 11 సార్లు జపించడం చాలా శుభప్రదం. ఈ మంత్రం వాసుదేవుని అనుగ్రహాన్ని పొందడమే కాక మనస్సు ప్రశాంతంగా ఉంచి అన్ని రంగాల్లో విజయాన్ని అందిస్తుంది. జపించే సమయంలో మనస్సులో కృతజ్ఞతాభావం, భక్తి మరియు నమ్మకం ఉండాలి. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆర్థిక సమస్యలు లేదా మానసిక ఒత్తిడి క్రమంగా తగ్గుతాయి. ఈ మంత్రం వైబ్రేషన్స్ మీ ఇంట్లో సానుకూల శక్తిని పెంచి కుటుంబంలో ఆనందాన్ని నిలుపుతుంది. మంత్రాన్ని జపించేటప్పుడు ఒక దీపం వెలిగించటం, పక్కన కొద్దిగా పసుపు కలిపిన నీళ్లు లేదా తులసి ఆకులు ఉంచటం ఇంకా శుభప్రదం. ఇది ఆధ్యాత్మిక శక్తిని రెట్టింపు చేస్తుంది.
ఇదే ఈరోజు Mithuna Rasi August 16, 17, 18, 19 రోజుల ఫలాలు. నేను మీ Astrologer Balaji. మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా విశ్లేషణ మీకు ఉపయోగపడితే, మీ జీవితంలో ఏదైనా మార్పు తేవగలిగితే అది నా అదృష్టం. జ్యోతిష్యం కేవలం భవిష్యత్తు చెప్పడం మాత్రమే కాదు, మనం ఈరోజు తీసుకునే నిర్ణయాలకు దారిదీపంలా ఉండాలి. మీరు విన్న ప్రతి సూచనను మీ జీవితంలో సానుకూల మార్పుకు ఉపయోగించండి. ప్రేమలో సమస్యలు ఉంటే ఓపిక పాటించండి. ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఖర్చులు నియంత్రించండి. ఆరోగ్యం కోసం శ్రద్ధ వహించండి. ప్రతి సవాలు ఒక కొత్త అవకాశానికి మార్గం చూపుతుంది అని గుర్తుంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీ ప్రోత్సాహమే మా శక్తి, మీ ఆదరణే మా ప్రేరణ. ముగింపులో మన హృదయాలలో భక్తిని నింపే శ్రీ మహావిష్ణు మంత్రంను జపిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. మీ జీవితంలో శాంతి, ఆనందం, ఐశ్వర్యం నిండిపోవాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ నా తరఫున ప్రేమతో మరియు ఆశీర్వాదాలతో ధన్యవాదాలు.